ప్రభుత్వము ప్రజల గురించి ఆలోచించాలి. ప్రజల్లో ఎలాంటి సమస్య లేకుండా పరిష్కరించాలి. ప్రభుత్వాలను ఏర్పరిచే విధానాల్లో ప్రజాస్వామ్యం ఒకటి. ఈ ప్రజాస్వామ్యం లోపల ప్రజలు ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. ఎక్కువ ప్రజలు ఎవరిని కోరుకుంటే వాళ్ళు గెలుస్తారు. ప్రజలు అవగాహన ఉండి ఎన్నిక చేసుకోవచ్చు, అవగాహన లేకుండా కూడా ఎన్నికల్లో పాల్గొంటారు. ఈ విధానంలో మెజార్టీస్ల అంటే ఎక్కువ మంది ప్రజలు ఎవరికి ఓటేస్తే వాళ్ళే ప్రభుత్వాన్ని ఏర్పరుస్తారు. ఈ ప్రజలందరిలో కూడా అసలు ప్రభుత్వం ఎలా ఉండాలి, ప్రభుత్వం ఏం చేయాలి, ఏ ప్రభుత్వం అయితే ప్రజలకు కావలసిన అన్ని సదుపాయాలు చేయగలదు, దేనికోసం పనిచేయాలనేది అవగాహన ఉండాలి. కానీ ప్రజలు ఎక్కువ శాతము చదువుకోని వారైతే ప్రజలకు ఏమి హక్కులు ఉంటాయి, ప్రభుత్వం ఏం చేయాలనే విషయం తెలియదు. ఈ చదువుకోని వారితో రాజకీయ నాయకులు డబ్బుల ఆశ చూపి ఓట్లు వేసే విధంగా ప్రేరేపిస్తారు. వీళ్ళు కూడా అసలు ఓటు విలువ ఏంటో తెలియకపోవడం వల్ల డబ్బు కొట్టేస్తారు. ఈ రాజకీయం కూడా ఒక మోసపూరితమైన వ్యాపారం అయింది. ప్రజాస్వామ్య విధానం మంచిదే, అన్ని విధానాల లోపల ప్రజాస్వామ్యం మంచిది. కానీ ప్రజలు అన్ఎడ్యుకేటెడ్స్ కావడం వల్ల, పై పెచ్చు పేదరికంలో ఉండడం వల్ల ఇవేవి ఆలోచించకుండా డబ్బు ఎవరిస్తే ఓటు వాళ్ళకు వేస్తారు. కానీ దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. అసలు రాజధర్మం ఏంటిది, ప్రభుత్వ ధర్మం ఏంటిది అనేది మనకు తెలియాలి. ప్రభుత్వము ప్రజల యొక్క ఆరోగ్యానికి రక్ష ఇవ్వాలి. ఆరోగ్యానికి రక్ష ఇవ్వాలంటే కాలుష్య నివారణ చేయాలి. కలుషితమైన పదార్థాలను విక్రయించకుండా చూడాలి. వాతావరణాన్ని కలుషితం కాకుండా చూడాలి. నీటిని కాలుష్యం బారిన పడకుండా చూడాలి. కలుషితమైన నీటిని ప్రజలకు అందించకూడదు. గాలి, నీరు, ఆహారము కలుషితం కాకుండా, కల్తీ కాకుండా చూడాలి. అలాంటి వాతావరణంలోనే మనుషులు ఆరోగ్యంగా ఉండగలరు. కల్తీ పదార్థాలను పూర్తిగా నిషేధించాలి. కల్తీ చేసేవారిని కఠినంగా శిక్షించాలి. కల్తీ వల్ల ప్రజారోగ్యం దెబ్బతింటుంది. వ్యాధుల బారిన పడకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి. ఔషధాలు, మంచి ఔషధాలు, మంచి హాస్పిటల్స్ ఉండాలి. ప్రజలకు ఆహారము, ఔషధాలు స్వచ్ఛమైనవి లభించాలి. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన పరిపాలన అందించాలి. ప్రజలు ఎవరు కూడా పేదరికంలో ఉండకూడదు. ప్రజలందరికీ వాళ్ళ వాళ్ళ శ్రమను బట్టి ఫలితం లభించాలి. శ్రమదోపిడి ఉండకూడదు. ప్రజలందరికీ కనీస సౌకర్యాలు లభించాలి. మనుస్మృతి లోపల మూడు పూటలు సంపూర్ణంగా భుజించని వారు దొంగతనం చేసినా శిక్షించకూడదనే నియమం ఉండేది. అంటే అంత ఖచ్చితంగా ప్రజలు ఆకలితో ఉండకుండా ప్రభుత్వాలు ఆలోచించేవి. ఇక రామరాజ్యం లోపల ఎవరింట్లో వ్యాధి వచ్చినా ఆ వ్యాధికి ప్రభుత్వమే కారణమైనట్టు వెళ్ళి కంప్లైంట్ చేసేది. అలాంటి అవకాశం ఇచ్చేది. అంటే ఎక్కడ ఎవరి ఆరోగ్యం చెడిపోయినా అది ప్రభుత్వాన్ని బాధ్యతగానే ఉండేది, ప్రభుత్వ బాధ్యతగానే ఉండేది. ప్రభుత్వం తప్పు చేసినట్టే భావించేది. ప్రతి వ్యక్తి యొక్క ఆరోగ్యం గురించి ఆలోచించేది ప్రభుత్వం. అలాంటి పరిపాలన రావాలి. మనుషులందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఎవరికి కూడా ఆహార సమస్య ఉండద్దు. మంచి ఔషధాలు, మంచి వైద్యము ఇవి లభించాలి. తర్వాత విద్య, అందరికీ విద్య లభించాలి. ఆ విద్యలో కూడా లోపాలు ఉన్నాయి, వాటిని సవరించాలి. సత్య విద్యను, ధర్మము, అర్థము, కామము, మోక్షానికి సంబంధించిన విద్యను అమలు చేయాలి. అంటే విద్య పొందడం ద్వారా ఎలా ధర్మాత్ములం ఉండగలము, ఎలా డబ్బు సంపాదించగలము, ఎలా కోరికలు తీర్చుకోగలము, ఎలా మోక్షాన్ని పొందగలము అనే జ్ఞానాన్ని ఇవ్వాలి చదువు అంటే. ధర్మజ్ఞానాన్ని, అర్థజ్ఞానాన్ని, కామజ్ఞానాన్ని, మోక్ష జ్ఞానాన్ని ఇవ్వగలగాలి. మనుషులందరూ ప్రవర్తన విషయంలో కానీ, తర్వాత ఐశ్వర్యం విషయంలో కానీ తక్కువ ఉండకూడదు. అందరూ ఐశ్వర్యవంతులుగా ఉండాలి, అందరూ ధర్మాత్ములుగా ఉండాలి, అందరూ ఆనందాన్ని అనుభవించాలి. కామం అంటే భౌతిక సుఖాలు, శారీరక సుఖాలు, కనీస సుఖాలు లభించాలి అందరికీ. తర్వాత మోక్షానికి సంబంధించిన ఆధ్యాత్మిక విద్య కూడా ఉండాలి.